Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. నిన్న అమిత్ షా గారు లోక్‌సభలో ఒక మూడు బిల్లులు ప్రవేశపెట్టారు. అసలు ఆ బిల్లుల మీద ఈ కాంగ్రెస్ నేతలు కానీ విపక్ష నేతలు కానీ గొడవ చేశారు. ఆ బిల్లు పేపర్లు చించేసి అమిత్ షా గారి మీద విసిరేయడం, ఇంకా గట్టి గట్టిగా అరవడం, ఆ బిల్లులను వ్యతిరేకిస్తున్నామని చెప్పి ఆందోళన చేయడం చేశారు. ఎందుకు ఆ బిల్లులను అసహించుకుంటున్నారు, ఎందుకు ఆ బిల్లులను వ్యతిరేకిస్తున్నారంటే, ఎవరైనా రాజకీయ నాయకుడు, మంత్రి, ముఖ్యమంత్రి, స్టేట్ మంత్రి అయినా, రాష్ట్ర మంత్రి అయినా, కేంద్ర మంత్రి అయినా ఏదైనా కేసు మీద జైలుకి వెళ్ళి ఒక ముప్పై రోజులు జైల్లో ఉంటే ఆ కేసుకు సంబంధించి ఐదు సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉంటే అలాంటి క్రిమినల్ కేసు అయితే వాళ్ళ పదవి పోతుంది. అంటే మంత్రి పదవి నుంచి తప్పించేస్తారు, మళ్ళీ పోటీ చేయలేరు, రాజకీయాలకి అనర్హుడు అన్నట్టుగా ముద్రపడిపోద్ది. సో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు కాంగ్రెస్ నేతలు. అంటే ఈ రకంగా మనం గుర్తించాల్సిన పాయింట్ ఏంటంటే, కాంగ్రెస్ నేతల్లో చాలామంది కేసులున్న వ్యక్తులు ఉన్నారేమో, అందుకే దీన్ని వ్యతిరేకిస్తున్నారేమో అనుకోవచ్చు. అంతేకాదు, ఇప్పుడు కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ అని ఉన్నారు, ఆయన అయితే మాత్రం హ్యాపీగా యాక్సెప్ట్ చేసాం ఈ బిల్లుని, అందులో పెద్ద ప్రాబ్లం ఏం లేదు ఆ బిల్లులో అన్నట్టుగా పాజిటివ్గా ఆయన ఒపీనియన్ తెలిపారు. మరి మిగిలిన నేతలు అలా తెలపలేకపోతున్నారు, అలా ఒప్పుకోలేకపోతున్నారు ఆ బిల్లుని. ఆ బిల్లుని చూస్తే భయపడుతున్నారు. ఎందుకంటే అందరి మీద కేసులు ఉంటాయి, జైలుకు వెళ్తాం, ముప్పై రోజులు ఉంటాం. సరే, ఈ బిల్లు తీసుకొచ్చినందుకు అమిత్ షా గారి మీద ఒక బలమైన ప్రశ్న సంధించారు కాంగ్రెస్ వాళ్ళు. మీరు గుజరాత్లో మంత్రిగా ఉన్నప్పుడు, అంటే గుజరాత్కు హోమ్ మినిస్టర్గా పనిచేసినప్పుడు మీ మీద కేసు అయింది, మీరు కూడా జైల్లో ఉన్నారుగా అని అడిగారు. ఆ మాటతో కాంగ్రెసు విపక్ష నేతలు ఎగిరి గంతేశారు. అబ్బా, మంచి పాయింట్ అడిగాడు మన కాంగ్రెస్ పార్టీ అతను, నెంబర్ వన్ రా నువ్వు తోపు అన్నట్టు ఫీల్ అయ్యారు. కానీ అంతే సమాధానం, అదే రేంజ్లో సమాధానం చెప్పారు అమిత్ షా గారు. ఏమని? ఒరే బాబు, నేను జైల్లో ఉన్నా ఓకే, నేను జైలుకు వెళ్ళడానికి ముందే నా పదవికి రాజీనామా చేశా. కావాలంటే ఒక్కసారి అప్పటి పేపర్లు చెక్ చేసుకోండి, అప్పటి డేటా తీసుకోండి, నేను రిజైన్ చేసి జైలుకు వెళ్ళా. మరి ఆ మాటకే కాంగ్రెస్ నేతలంతా కామ్ అయిపోయారు. ఇప్పుడు ఒక కేసు నా మీద పడిందంటే నేను రిజైన్ చేసి జైలుకు వెళ్ళాను అంటే నాకెంత నిబద్ధత ఉన్నట్టు. మరి అలా రాజీనామా చేయకుండా జైలుకు వెళ్ళి జైల్లో ఉండి ముఖ్యమంత్రి పదవిని నడిపించినటువంటి కేజ్రీవాల్ గారి గురించి మనం ఏమనుకోవాలి? అలాగే తమిళనాడు మంత్రి సెంధిల్ బాలాజీ గారి గురించి మనం ఏమనుకోవాలి? జైల్లో ఉండి కూడా ముఖ్యమంత్రి మంత్రి పదవుల్ని పోగొట్టుకోకూడదని, పదవులు పోతాయనే భయంతో అక్కడుండే పనులు చేశారు, బ్యాక్గ్రౌండ్లో కొన్ని కార్యకలాపాలు కూడా నిర్వహించారు. అలాంటి పరిస్థితి రాకూడదనే ఉద్దేశంతోనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లు తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు అమిత్ షా గారు చెప్పినట్టు స్వతహాగా రాజీనామా చేసి జైలుకు వెళితే ఇబ్బంది లేదు. లేదు ఫ్యూచర్లో దానికి ఐదు సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉందనుకుంటే అప్పుడు అతను తప్పిస్తారు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే రాజీనామా చేయాలనే రూల్ ఏమన్నా రాజ్యాంగంలో ఉందా, అదేమన్నా చట్ట ప్రకారం మేము రాజీనామా చేయాలని ఏమన్నా రాసి ఉందా అని వీళ్ళు రాజీనామా చేయకుండా జైలుకి వెళ్ళిపోయి అక్కడుండే వీళ్ళ ఆటలో వీళ్ళు రాజ్యం నడిపిస్తున్నారు. మరి జైల్లో ఉండి రాజ్యం నడిపించడం తప్పే కదా. అందుకని ఇలాంటి బిల్లు ఒకటి తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ఇకపోతే బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్ ఆడకూడదు, ప్రమోట్ చేయకూడదు అని చెప్పి ఒక బిల్లు తీసుకొచ్చారు. దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు. మరి ఎందుకు వీళ్ళు బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి బిల్లును వ్యతిరేకిస్తున్నారో అర్థం కావట్లా. మరి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేవాళ్ళు లేదంటే బెట్టింగ్ యాప్స్ వేసేవాళ్ళు వీళ్ళకి సంబంధించినటువంటి బినామీలు అయి ఉండొచ్చు. మరి అంతేకాదు జనాలకి అనుమానం రాకమానదు. ఇంకోటి ఏంటంటే ఆ జమ్మూ కాశ్మీర్ని రాష్ట్రంగా పరిగణించాలని చెప్పి దానికి ఒక బిల్లు తీసుకొచ్చారు. మరి ఈ బిల్లులన్నింటినీ కాంగ్రెస్ నేతలు అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఏదేమైనా ఇంతకు ముందు కూడా బీజేపీ పార్టీ అంటే ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కొన్ని సంస్కరణలు అయితే చేసిందని చెప్పుకోవచ్చు. అవి ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, లేదా జిఎస్టీ కానీ, నోట్ల రద్దు కానీ, ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసింది. మళ్ళీ అదే దిశగా అడుగులు వేస్తూ ఇలాంటి ఈ బిల్లు తీసుకొచ్చిన వెంటనే జనాలు కానీ రాజకీయ నాయకులు మైండ్ పోయింది. వాంబో ఇలాంటి బిల్లా అని అనుకునే పరిస్థితి వచ్చింది. మనం చాలామంది రాజకీయ నాయకులను చూసాం, వందల వేల కేసులు ఉన్నా సరే ఆ ఏముంది ఇట్ట పోయి అట్ట జైలు నుంచి బయటకు వస్తున్నాం అనే రేంజ్లోనే ఉన్నారు తప్ప నా మీద కేసు ఉంది, అయ్యో నేను క్రిమినల్ని, నేను జ ప్రజాపాలన ఎలా చేయాలి అనుకునేటువంటి మనస్తత్వం ఎవరికీ లేదు. ఆ జైలుకి వెళ్ళి వస్తే వీళ్ళు ఏదో స్వతంత్ర సమరయోధుల్లాగా మేము జైలుకి వెళ్ళి వచ్చినామని చెప్పుకుంటున్నారు. వాస్తవానికి వీళ్ళు స్వతంత్ర సమరయోధులు కాదు కదా. ఎవరో ఒకళ్ళ మీద ఆర్థిక నేరం కేసులు, హత్యా నేరం కేసులు, ఇంకోటి ఇంకోటి ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదో ఒక కేసులు ఉండబట్టే జైలుకి వెళ్ళొచ్చు. ఆ జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తులు బయటకు వచ్చి గంభీరంగా మేము సమాజం కోసం జైలుకి వెళ్ళినాం అన్నట్టుగా మాట్లాడుతారు. కొన్ని జైలుకి వెళ్ళే ముందు పదవికి రాజీనామా చేసి వెళ్తారంటే అది లేదు. పదవిని జైల్లో ఉండి నడిపిస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితి రాకూడదని ఈ బిల్లులు తెచ్చినట్టుగా ఉంది కేంద్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లులు తేవడం మీద, అలాగే లోక్సభలో విపక్ష నేతలు గొడవ చేయడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.